Welcome to A K Cyber News. Danger zone లో ఉన్న హైదరాబాద్ hostel girls.
Ameerpet, S R Nagar, Dilsukhnagar, Mysammaguda, Kukatpally housing board girls hostel వద్ద అరాచకాలపై A K cyber news special story.
చదువు కోసమో ఉద్యోగం కోసమో పల్లె నుండి పట్నం బాట పడుతున్న అమ్మాయిల భవిష్యత్తు నాశనం చేస్తున్న hostel కల్చర్.
తల్లిదండ్రుల పర్యవేక్షణ లేకుండా అసలు ఏం చేస్తున్నామో కూడా తెలియకుండా ఫారిన్ కల్చర్కి అలవాటు పడి లేట్ నైట్ పార్టీలు, విచ్చలవిడిగా డబ్బుల ఖర్చులు, social media boy friend dating కల్చర్తో చిక్కుల్లో పడుతున్న అమ్మాయిలు. Social media dating frauds, job frauds, morphing photos, honey trap లాంటి ఆన్లైన్ స్కామ్లలో చిక్కుకుంటున్న అమ్మాయిలు.
సైబర్ నేరాలలో బాధితులుగా మారుతున్న వారిలో ఎనభై శాతం మంది హాస్టల్ అమ్మాయిలే. అసలు ఈ హాస్టల్ అమ్మాయిల్ని టార్గెట్ చేస్తున్నది ఎవరు? వీరి వెనుకున్న ముఠా ఎవరు? Coming soon in A K Cyber News special story. Stay tuned to A K Cyber News. Cyber crimes, the invisible enemy.